హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను క్రోమ్లో క్రోమ్ ఓపెన్ చేయగానే టెన్ ఫైవ్ రూపీస్ నోట్కి కోటి రూపాయల లాటరీ అయితే తగులుతుందని చెప్పి ఒక న్యూస్ అయితే చూసా. సో నిజంగా ఆ కోటి రూపాయలు వస్తే నాకు కోటి రూపాయలు కూడా అవసరం లేదు, ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చినా చాలు. సో చూడండి, నా దగ్గర త్రీ నోట్స్ అయితే ఉన్నాయి ట్రాక్టర్ బొమ్మకు సంబంధించి ఫైవ్ రూపీస్ నోట్స్ ఇవి. నిజంగా అదే గనక జరిగితే, ఇప్పుడు నేను వీడియో పెట్టాను కదా, సో నిజంగా వీడియోకి ఈ వీడియోని చూసి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఈ నోట్స్ ఇచ్చేస్తాను. Fifty lakhs fifty lakhs fifty lakhs. So ఓకేనా? నాకు యాభై లక్షలు ఇచ్చినా చాలు, నాకు కోటి రూపాయలు అవసరం లేదు. సరేనా? కోటి రూపాయలు ఇస్తామని ఏదో అంటున్నారు కదా, సో నాకు అవన్నీ అవసరం లేదు. నాకు ఒక్కొక్క నోట్కి ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చినా సరిపోతుంది. ఈ మూడు నోట్లు ఇచ్చేస్తాను. ట్రాక్టర్ బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి, మీరు ఖచ్చితంగా చూసుకోండి. నిజంగా ఇచ్చేవాళ్ళు అయితే ఇచ్చేయండి. సో ఇది నిజమో కాదో నాకైతే తెలియదు, ఇదైతే ట్రెండింగ్ అయితే అవుతుంది. ఈ ఇప్పటికి ఇప్పుడే నేను క్రోమ్లో చూసాను, కోటి రూపాయల వరకు లాటరీ అయితే తగులుతుంది ఒక్కొక్క నోట్కి. నాకు కోటి రూపాయలు అవసరం లేదు, నాకు ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చినా సరిపోతుందన్నమాట. సో అందుకు మీ అందరికీ చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియోని వైరల్ అయితే చేయండి. నిజంగా వాళ్ళు ఎవరో తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకైతే మెసేజ్ చేయండి. ఈ నోట్స్ కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా ఈ నోట్స్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను. సో మీ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్నా కానీ నాకు కామెంట్ అయితే చేయండి. ఓకేనా? బాయ్.